ఇది మెదక్ జిల్లాలో పరిస్థితి కూడా ఇందాక కరీంనగర్తో పోల్చుకుంటే ఏమాత్రం విభిన్నంగా అయితే లేదు. ప్రతి జిల్లాలో కూడా ఇలాంటి ఒక ఆవేదన, ఆక్రందన అనేది కనిపిస్తుంది. సో ప్రస్తుతం మెదక్ జిల్లాలో మేళ్ల చెరువు వద్ద మా ప్రతినిధి యోగానంద్ ఉన్నారు. అక్కడి పరిస్థితి పైన, అక్కడ చెరువుల విషయంలో జరిగిన ఆక్రమణలకు సంబంధించి పర్యావరణవేత్తలు ఏమంటున్నారు, స్థానికులు ఏమంటున్నారు, దీనికి సంబంధించి డీటెయిల్స్ అందిస్తారు. యోగానంద్ చెప్పండి, ప్రస్తుతం మనం చూస్తున్నాం చెరువు బఫర్ జోన్ అండ్ FTL పరిధిలోనే పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ అనేవి కనిపిస్తున్నాయి మేళ్ల చెరువు ప్రాంతంలోనే. దీనికి సంబంధించి అధికారులు ఏమంటున్నారు? మిగతా మెదక్ జిల్లాలో మిగతా చెరువుల ఆక్రమణలకు సంబంధించి కూడా స్థానికుల నుంచి అసలు ఎలాంటి రెస్పాన్స్ అనేది వస్తుంది?
రాజేశ్వరి, ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా అక్కడక్కడ చెరువులు కబ్జాలు గురవుతున్నాయి. ప్రధానంగా పట్టణాలకు ఆనుకుని ఉన్న చెరువులే ప్రధానంగా ఈ కబ్జా రాయుల్లో పాలయ్యాయి. మొత్తం మీద చూసుకుంటే పటాన్చెరు నియోజకవర్గంలో ప్రధానంగా హైదరాబాద్ మహానగరానికి చాలా దగ్గరగా ఉండడం, ఇక్కడ పట్టణీకరణ అదేవిధంగా పారిశ్రామికీకరణ జరగడంతో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి చేరడంతో ఇక్కడ ఆక్రమణదారులకు ఒక అవకాశంగా మారిందని చెప్పొచ్చు. ఇక్కడున్న ఈ వాళ్ళు అక్కడ నుండి వచ్చిన వాళ్ళకి ఈ ఇంటి స్థలాల అమ్మే నెపంలో పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా ఇక్కడ నుండి హైదరాబాద్ నగరం కేవలం 30-40 కిలోమీటర్లు 20 కిలోమీటర్ల దూరంలో ఉండటంతో ఇక్కడనే పెద్ద ఎత్తున నివాస స్థలాల కొనుగోలుకి ఇక్కడ డిమాండ్ కూడా ఉంది. ఆ డిమాండ్ ఆసరా చేసుకొని ఇక్కడ ఉన్న చెరువులను, కుంటలను కబ్జాలు చేశారు. ఈ కబ్జాలకు సంబంధించి ఇక్కడ ఉన్న రెవెన్యూ అధికారులు కానీ ఇరిగేషన్ అధికారులు ప్రతి ఒక్క వ్యవస్థ ఆ కబ్జా రాయలకు అండగా నిలిచిందని చెప్పొచ్చు. ప్రతి ఒక్క ఆధారంతో సహా ఈరోజు hmtv చేతిలో ఉంది. ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా ఈ కబ్జాల పైన పోరాడుతున్న స్థానికులు కూడా ఇక్కడ ఉన్నారు. ప్రధానంగా మనం చూడొచ్చు, ఇదే చాలా గొప్పగా ఇప్పటి వరకు ఏలియన్స్ టవర్స్ గా చూపుతున్నాం. ఏలియన్స్ టవర్ మొట్టమొదటిగా తెల్లాపూర్లో ఇదే హై రైజ్ బిల్డింగ్. ఇక్కడ చాలా ఆకాశ అర్మయం పేరుతో ఏలియన్స్ టవర్ చాలా పెద్ద ఎత్తున ప్రధాన స్రవంతి మీడియాలో పెద్ద ఎత్తున అడ్వర్టైజ్మెంట్స్ కూడా ఇచ్చిన పరిస్థితి చూడొచ్చు. కానీ ఇది పూర్తి స్థాయిలో చెరువు శిఖం భూమిలో ఉంది. కానీ కొన్ని మనం ఆధారాలు చూపిస్తే ఖచ్చితంగా ఈ చెరువు శిఖం సంబంధించి చెరువు శిఖంలో లేదు అని నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఇరిగేషన్ అదేవిధంగా రెవెన్యూ అధికారులు రిపోర్ట్ కూడా ఇచ్చారు. ఆ రిపోర్ట్ సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ప్రస్తుతం మనం ఇది చూస్తున్నాం, ఈ మేళ్ల చెరువుకు సంబంధించిన శిఖం భూమిలోనే ఏలియన్ టవర్స్ ఉంది. ఇంకా ప్రధానంగా సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన ఒక మ్యాప్లో చూస్తే దీనికి సంబంధించి తెల్లాపూర్లో ఎంతటి దారుణం చోటు చేసుకుంది, ఎక్కడెక్కడ కబ్జాలకు గురయ్యే విషయాన్ని స్పష్టంగా మనం వివరించవచ్చు. ప్రధానంగా మనం ఒక ఈ మ్యాప్ను చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్న స్థానికులు పూర్తి స్థాయి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళే స్వయంగా ఈ మ్యాప్స్ అన్నింటినీ కూడా తీసుకొచ్చి వాళ్ళ కబ్జా ఏ విధంగా గురైంది, కబ్జాకు సంబంధించి ఏం జరిగింది అనేది మొత్తం మీద కూడా చాలా క్లియర్ కట్గా చూడొచ్చు. మనం ఇప్పుడు ప్రజెంట్గా ఆ తెల్లాపూర్కి సంబంధించి ఉన్నాం. తెల్లాపూర్లో ఇప్పుడున్న ఈ మేళ్ల చెరువు, ఇప్పుడు మనం ఈ విజువల్లో చూపిస్తున్న ఈ పాయింటే మేళ్ల చెరువు. ఇదంతా కూడా ఈ మేళ్ల చెరువు. ప్రధానంగా ఇవన్నీ గొలుసు కట్టు చెరువులు. మేళ్ల చెరువు ఉంది, అదేవిధంగా ఇది వచ్చేసేసి దీనికి సంబంధించి ఇది వనం చెరువు. ఈ రెండు చెరువులు ప్రధానమైన చెరువులు. ఈ చెరువులకు సంబంధించి అవన్నీ కూడా గొలుసుకట్టు చెరువులు. ఇక్కడ ఉన్న ప్రాంతం నుండి కొల్లూరు కానీ, అదేవిధంగా గోపన్పల్లి నుండి కానీ గొలుసుకట్టు చెరువుల ద్వారా ఈ మేల చెరువు కానీ, ఈ వనం చెరువు కానీ నీళ్లు చేరుతాయి. ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు, గంగవాని కుంట అని ఈ కుంట ఉంది. ఈ కాలువ, ఈ కుంట ద్వారా నుండి ఈ నీళ్లు ఇక్కడికి వచ్చి మేళ్ల చెరువు చేరుతుంటాయి. అదేవిధంగా సిరిమాను కుంట అని ఉంటుంది. ఈ సిరిమాను కుంట నుండి నీళ్లు, సిరిమాను కుంట నుండి నీళ్లు వచ్చేసి ఈ సిరిమానుకుంట ఉంది. సిరిమానుకుంట నుండి వచ్చి వనం చెరువు చేరుతాయి. ప్రధానంగా ఇక్కడున్న గంగువాని కుంటకు సంబంధించి పూర్తి స్థాయి కబ్జాకు గురైంది. ఇక్కడ ప్రధాన బిల్డర్గా చెప్పబట్టే రాజ్ పుష్ప కన్స్ట్రక్షన్స్ అనేది గంగువాని చెరువును కుంటను పూర్తిగా కబ్జా చేశారు. ఈ కబ్జా కారణంగా మేళ్ల చెరువుకు వచ్చే నీళ్లు మొత్తం కూడా బంద్ అయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడికి ఉండే ఈ ఊర్లో ఉన్న మరొక చెరువు వనం చెరువు. ఈ వనం చెరువులోకి సంబంధించి సిరిమానుకుంట, ఈ సిరిమానుకుంట నుండి ఇక్కడ నుండి వరుసగా మనం చూడొచ్చు ఇప్పుడు విజువల్లో సిరిమానుకుంట నుండి వరుసగా ఈ గొలుసు కుంట ద్వారా గొలుసుకట్టు కాలువల ద్వారా వనం చెరువుకు నీళ్ళు వస్తాయి. కానీ ఇక్కడ కూడా మరొక పెద్ద తిమింగల my homes వాళ్ళు ఈ కుంటను కబ్జా చేశారు. దీనికి సంబంధించి దీంతో ఈ మొత్తం కూడా కుంటలు కూడా కంప్లీట్గా ఈ గ్రామానికి రాని పరిస్థితి ఉంది. చూడొచ్చు, ఈ మ్యాప్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన ఈ మ్యాప్లో స్పష్టంగా ఆ కాలువలకు సంబంధించి చెరువులకు సంబంధించిన రిపోర్ట్ ఉంది. దీనికి సంబంధించి ఏదైతే మై హోమ్కి సంబంధించి మనం ఇరిగేషన్ అధికారులు ఇచ్చిన మరొక డాక్యుమెంట్ను కూడా మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ఇరిగేషన్కి సంబంధించి వీళ్ళు ఒక డాక్యుమెంట్ సంగారెడ్డి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు ఒక ఇచ్చిన ఎన్ఓసి పేపర్ కూడా మన దగ్గరకు సంబంధించి ఉంది. దీనికి సంబంధించి ఈ కుంట ఎక్కడైతే సిరిమాన్ కుంట నుండి వస్తున్న కెనాల్ను, కాలువలను వీళ్ళు మలుపుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ నుండి ఈ ప్రాంతం సూచిస్తున్న ప్రాంతాన్ని ఇది మలుపుకోవచ్చు అని చెప్పి కూడా వాళ్ళు ఎన్ఓసి యథేచ్ఛగా ఎన్ఓసి తీసుకుని ఇచ్చారు. Location sketch map prepared for irrigation NOC purpose NOC ఇచ్చేసారు. కాలువను సహజ సిద్ధంగా వచ్చే ఈ కాలువను కూడా వీళ్ళు మలుపుకోవచ్చు అని చెప్పి డైరెక్ట్ my హోమ్కి ఎన్ఓసి ఇచ్చారు. ఈ ఎన్ఓసి పేపరే అది. అదేవిధంగా చూస్తే కొల్లూరు సంబంధించి ఇంకొకటి కూడా 117 సర్వే నంబర్ ఉంది. ఇక్కడ కూడా ముదిగ చిలక పట్టాని దాదాపు ఇది యాక్చువల్గా ఈ 177 సర్వే నంబర్లో 12 ఎకరాల 21 గుంటలు ఉండాలి. ఇందులో ఈ కాలువకు సంబంధించి ఈ వరద కాలువ 1 ఎకరా 6 గుంటలు ఉంటుంది. ఇది పోను యాక్చువల్గా 11 ఎకరాల 15 గుంటలు ఇది యాక్చువల్గా ఈ విస్తీర్ణంలో ఉంటుంది వరద కాలువ పోను. కానీ ప్రస్తుతానికి రైతులు ఉన్నంతసేపు ఈ వరద కాలువను ఎలాంటి డిస్టర్బ్ చేయలేదు. కానీ రైతులు వెళ్ళిన తర్వాత ఈ మొత్తం ఓవరాల్ ఎక్స్టెంట్ను రైతులైతే మొత్తం రియల్ ఎస్టేట్కి అమ్మడం జరిగింది.
ఈ స్థలాన్ని కొనుక్కున్న రియల్ ఎస్టేట్ దారులు ఎక్కడైతే మనం ఈ ఫిగర్గా ఒక కుంట ఒక ఎకరా 6 గుంటలుగా చెప్పబడుతున్న ఈ స్థలాన్ని పూర్తిగా కబ్జా చేశారు. ఇది విజువల్ ఇది చూడొచ్చు, స్థానికుల దగ్గర ఉన్నది. సర్వే నంబర్ 177లో కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ గా చెప్తున్న ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ వరద కాలువను కూడా, వరద కాలువలోని ఒక ఎకరా 66 గుంటలను సైతం కూడా కబ్జా చేసి మొత్తం ఎక్స్టెంట్ అంతా కూడా 12 గుంటలు 21 గుంటలు చేసింది. ఇక్కడికి కనీసం వరద కాలువ వెళ్లే పరిస్థితి కానీ అక్కడ ఉండే పరిస్థితి కానీ లేని పరిస్థితి ఉంది. ఇక మరొక విషయాన్ని చూసుకుంటే ఏదైతే 100 ఫీట్ రోడ్స్లో వచ్చే 100 ఫీట్ రోడ్లో ఇప్పుడు ఇక్కడ ఉంటుంది, 100 ఫీట్లోని చెలికుంటకు వచ్చే ఒక కాలువను కూడా అడోబ్ అనే ఒక పాఠశాలకు సంబంధించి దీనికి కూడా ఇరిగేషన్ అధికారులు స్పష్టంగా చూడొచ్చు. దీనికి సంబంధించి వీళ్ళకు ఎన్ఓసి సర్టిఫికేట్ ఇచ్చారు. ఈ స్కూల్ కూడా ఈ కుంటను మొత్తం కూడా కబ్జా అదేంటి వరద కాలువను కబ్జా చేశారు. కబ్జా చేసి దీన్ని దారి మళ్లించారు. దీంతో 100 ఫీట్ రోడ్డుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో నీళ్ళన్నీ కూడా ఆ రోడ్డు మీదకి వచ్చి వాహనాలు కూడా తిరగలేని అత్యంత దయనీయమైన పరిస్థితి ఉంది. మరొక రకంగా ఇంకొక విషయం చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక రకంగా చాలా కుట్ర, పెద్ద ఎత్తున కుట్ర కూడా జరిగిందని చెప్పొచ్చు. ఇప్పుడు ఏదైతే మనం ఇందాక ఆ విజువల్లో ఇప్పుడు మనం చూపిస్తున్న ఏలియన్స్ ను విజువల్లో చూద్దాం. ఆ ఏలియన్స్ కు సంబంధించిన ఒక స్కెచ్ సంబంధించి ఇది ఆ ఏలియన్స్ అనేది 384, 385, 384, 380కి సంబంధించి ఆ సర్వే నంబర్లో ఏలియన్స్ నిక్షిప్తమై ఉంది. దీనికి సంబంధించి 383, 381 అనేది చెరువుకు సంబంధించిన సర్వే నంబరు. కానీ ఇది క్లియర్గా ఈ మ్యాప్లో కూడా టోన్స్ మ్యాప్లో స్పష్టంగా ఉంది. ఈ రెండు సర్వే నంబర్లు కూడా కలిసే ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ కూడా ఎలాంటి గ్యాప్ లేదని ఇప్పుడు ఈ టోన్స్ మ్యాప్లో స్పష్టంగా ఉన్నప్పటికీ దీని ఒక ఇరిగేషన్ అధికారులు నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఒక ఎన్ఓసి ఒక మ్యాప్ను తయారు చేశాడు. ఈ 384 సర్వే నెంబర్ చూస్తున్నాం. ఇదంతా కూడా ఇది మేళ్ల చెరువు చూపిస్తున్న ఈ 498 మేళ్ల చెరువుకు సంబంధించి ఈ 384 ఇక్కడ మనం చూస్తున్న ఈ మ్యాప్లో మాత్రం స్పష్టంగా ఎలాంటిది లేదు అని ఉన్నప్పటికీ వీళ్ళు మాత్రం స్పష్టంగా ఇప్పుడు మనం చూస్తున్న మ్యాప్లో ఎలాంటి గ్యాప్స్ కానీ ఎలాంటి లేదు, ఎలాంటి స్థలం కూడా శిఖం కూడా మధ్యలో గ్యాప్ లేదు. కానీ ఇరిగేషన్ అధికారులు క్రియేట్ చేసిన దాంట్లో మాత్రం మనం స్పష్టంగా చూడొచ్చు. ఈ 384 సర్వే నెంబర్కి అదేవిధంగా ఇక్కడ ఉన్న 498 సర్వేకి సంబంధించి పూర్తి స్థాయి ఇదంతా కూడా ఈ శిఖంలో లేదు, ఇదంతా ఏలియన్స్ అంతా క్లియర్గా ఉందన్నట్టు చెప్పు కూడా వీళ్ళు ఒక ఎన్ఓసి సర్టిఫికేట్ ఇష్యూ చేసిన అత్యంత దారుణమైన పరిస్థితి ఈ తెల్లాపూర్లో కనబడుతుంది. మరో పక్కన ఇంకొకటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ప్రధానమైన విషయం ఏంటంటే ఇటీవల హైడ్రా ఏర్పాటు అయిన తర్వాత హెచ్ఎండిఏకి సంబంధించి హైదరాబాద్ మహానగరంలో దాదాపుగా 2600 లేక్స్ మహానగరం పరిధిలో ఉన్నాయి. అదే ఇది జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నాయని ఒక లేక్ సంబంధించి ప్రతి ఒక్క ఒక్కొక్క లేక్ ఒక్కొక్క సపరేట్గా కోడ్ ఇష్యూ చేయడం జరిగింది. కానీ అత్యంత ఆశ్చర్యకరంగా ఈ తెల్లాపూర్కి సంబంధించి ఇక్కడ 3 చెరువులు ఉన్నాయి. దీనికి సంబంధించి ఎలాంటి కోడ్ నెంబర్ లేదు. ఆ లేక్ల పరిధిలో తెల్లాపూర్ విలేజే లేదనేది స్పష్టంగా కనబడుతుంది. ఇక్కడ మనం ఇది చూడొచ్చు స్పష్టంగా. గతంలో ఏదైతే ఎన్జీటీకి సంబంధించి ఇది పంపడం జరిగింది, చెన్నై ఎన్జీటీకి సంబంధించి కేసుల సందర్భంగా అధికారులు పంపిన రెవెన్యూ రికార్డులలో వనం చెరువుకు సంబంధించి హెచ్ఎండిఏ ఇచ్చిన లేక్ ఐడి నెంబర్ 3705, అదేవిధంగా మేళ్ల చెరువుకు సంబంధించి 3704, అదేవిధంగా చెలికుంటకు సంబంధించి 609/613 అని స్పష్టంగా ఈ వాటర్ బాడీస్ ఉన్నాయి. ఈ హెచ్ఎండిఏ లేక్ ఐడి నంబర్స్ అని స్పష్టంగా పంపడం జరిగింది. కానీ ప్రస్తుతం ఏదైతే హైడ్రా రిలీజ్ చేసిన దాంట్లో తెల్లాపూర్కి సంబంధించిన ప్రస్తావన లేదు, తెల్లాపూర్ ఊరు లేదు, తెల్లాపూర్లకు సంబంధించిన 3 చెరువులు లేక్ల ఐడీలు కూడా మొత్తంగా మాయమయ్యాయి.
చెరువు గుండె చెరువులో.